రండి సార్ రండి. బాగా బాగా జిమ్ వెళ్ళి బాగా మనం ఎక్సర్సైజ్ చేద్దాం బాగా, సరేనా? చేసిన తర్వాత సిక్స్ ప్యాక్ చేద్దాము.
బాగా
నువ్వు త్రీ ప్యాక్స్ అయినా చేయి కనీసం.
చేస్తా
లాస్ట్కి లేదంటే సిగరెట్ ప్యాకెట్ అయినా చేయి, సరేనా? దా ఫోన్ దా ఫోన్ దా, ఎక్సర్సైజ్ చేద్దాం దా.
చేస్తా
రా రా రా. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే రండి అయ్యా.
నమస్తే సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం లేదు సార్, మేము ఎక్సర్సైజ్ చేయాలనుకుంటున్నాము, మా బాడీని బాగా పెంచుకోవాలనుకుంటున్నాం బాగా.
సరే అబ్బా, ఎవరైనా బాడీలు తగ్గించుకోవాలన్నా నువ్వు పెంచుకోవాలంటావు కదా భయ్యా.
మరి అదే మరి తగ్గించుకుందాము, తగ్గించుకోవాలా.
తగ్గించుకోవాలా తగ్గించుకోవాలా
తగ్గించుకోవాలా? అతను ఏమి ఎక్కించుకోవాలంటాడు, అతను ఎక్కించుకోవాలంటాడు అయ్యా.
ఎక్కించుకోవడం కాదు, లేదు ఎక్కించుకోవడం కాదు,
లే లే మళ్ళా మీరు మీరు ఏదన్నా మాకు
సరే ఓకే,
చూపిస్తే
చూపిస్తే చేస్తాం.
తగ్గించుకునేది ఎక్కించుకునేది తర్వాత ఆలోచిద్దాము. రిసిప్ట్ రిసెప్షన్లో పోయి ఫీజు కట్టరండి మొదలు.
కట్టేసినాము.
కట్టినా వారం అయిపోయా వారం
ఎప్పుడు కట్టినారు?
ఓ వారం అయిపోయి ఆన్లైన్లో కట్టేసినాము ఆల్రెడీ.
అయిపోయా
అదేంది ఆన్లైను?
మీదేనంటేనే ఆన్లైన్ అంటేనే
కట్టినారు కట్టినారు పెట్టినారు పెట్టినారు
అదేంది ఆన్లైన్? అది మాకు తెలియదు. ఏంది ఆన్లైన్? నాకు అర్థం కాలేదు. ఏంది అది?
తీసుకోండి తీసుకోండి డబ్బులు కట్టేసినాంలే.
ఏమో మాకు తెలియదు, కానీ ఆన్లైన్ అంటే ఆన్లైన్లో కట్టేసినాము. ఇంకా నువ్వు మీరు ఇప్పుడు జిమ్ కోచ్ కాబట్టి
చూపిస్తే
ఏందబ్బా ఆన్లైను?
మాకు నేర్పిస్తే సరిపోతుంది.
ఏదో చూపిస్తే మేము మొదలు పెడతాం.
నా డబ్బులు ఏం పోవు కదా, నువ్వేం ఆన్లైన్ అంటున్నావు, ఆన్లైన్ అంటున్నావయ్యా.
పో పో పో, ఆన్లైన్ కాదు ఆన్లైన్.
ఆన్లైన్
ఓకే సరే, మీరు ఏం నేర్చుకున్నారనుకుంటున్నారు అది చెప్పండి.
లావు తగ్గాల, కండలు తిరగాల, బాగా చెమట రావాలా.
కండ తిరిగి ఏం చేస్తావయ్యా?
కనీసం సిక్స్ ప్యాక్ కాకుండా కూడా సిగరెట్ ప్యాకెట్ అయినా కావాలా, అట్లా
వయసు చిన్న వయసు మాది, చిన్న వయసు.
అరే అబ్బా, ఆ సిగరెట్ ప్యాకెట్లో ఏది సరిపోతుందా?
ఎట్టైనా పర్లే,
ఎట్లన్నా సరిపోతుంది.
సరిపోతుందా?
ఎట్టైనా ఓ ఎస్
సరే రా, నేను ఒక ఇది చూపిస్తా. ఎట్లా తెలుసా? నేను చెట్టు నేను చేసినట్టునే చేయాలి చూడు, నేను చేసినట్టునే చేయాలి. చూడండి, నేను మొదటి స్టెప్ మొదటి స్టెప్ చూపిస్తా.
చెప్పండి.
ఎలా నేను చేస్తానో మీరు కూడా అలాగే చేయడానికి ప్రయత్నం చేయండి, సరేనా?
ఓ ఎస్.
ఓకే ఓకే,
సరేనా? ఇట్లా కాలు పెట్టండి, ఇట్లా ఇట్లా ఈ రెండు ఇట్లా పట్టుకోండి, సరేనా?
పట్టుకోండి పట్టుకొని.
పట్టుకొని ఇట్లా ఒకటి ఇట్లా.
అరే
అట్లా అనుకోవద్దండి అయ్యా, అట్లా అనుకోవద్దండి. ఇది ఏంటంటే ఇది ఒక్కొక్కసారి స్లిప్ కూడా కావచ్చు. అంటే మాలాంటి వాళ్ళకి కాదు, మీకైతుంది, సరేనా?
అట్లనా?
మీ మీలాంటి వాళ్ళకి ఒకసారి ప్రాక్టీస్ చేయండి చూద్దాం
సరే సరే.
ఈయన కూర్చోయా ఎట్లా చేస్తున్నాడు
చూద్దాం.
ఓహో, ఓం పట్ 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 స్వాహ.
కింద పడుకుంటా.
One two
three three
ఏ
త్రీ త్రీ.
ఏ నిన్ను పైకి ఎక్కమన్నాను కానీ ఊపమనే ఎవడయ్యా నీకు చెప్పింది? పోగొడతావా ఏంది?
లేదు లేదు లేదు.
ఏంది భయ్యా? ఒకవేళ అది పోయిందనుకో, ఊడిపోయిందనుకో, నువ్వే తీసుకెళ్ళి వెల్డింగ్ చేయించి మళ్ళీ తెచ్చి ఎక్కడ ఆ స్థలంలో ఉందో అలాగే పెట్టాల్సి వస్తుంది చూడు. అందుకని అలాంటి పని చేయొద్దండి అయ్యా.
సరే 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 చేయంలే.
ఈ కోచ్ ఎలా చెప్తున్నారా, ఫాలో కాండి, అలా ఫాలో కాండి.
సరే సరే సరే.
నెక్స్ట్
నెక్స్ట్ నువ్వు
అది నేను చూసిన ఆ స్టైల్ చూసినాను అది కాని కానీ కానీ అది నేను చూసిన ఆ స్టైల్ చూసినాను అది కాని కానీ కానీ
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు పనులు బిగినెస్ ఏనా? ఆ? ఆ మడిసన్నా కాసింత కళాపోసన ఉండాలయ్యా.
అలా కాదు అలా కాదు అలా కాదు అలా కాదు. దిగు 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 దిగు. ఇట్ట పట్టవయ్యా ఇట్ట పట్టవయ్యా ఇట్ట ఇట్ట పట్టవయ్యా ఇట్ట పట్టవయ్యా ఇట్ట పట్టవయ్యా ఇట్ట ఇట్ట పట్టవయ్యా.
చాలు చాలు చాలు, మరి ఎక్కువైపోతుంది. చాలు చాలు చాలు, మరి ఎక్కువైపోతుందేమో.
అయ్యా అట్లా కాదయ్యా, అట్లా కాదు. ఎనికిరా ఎనికిరా. బుద్ధున్నోడు ఎవడు కూడా నీలాగా చేయడయ్యా. అతనే మేలు నీకన్నా లా ఉన్నా కానీ కూడా
ఆయనకు అలవాటయ్యా, నాకు కొత్తగా వచ్చినా నేను.
ఎంత బాగా చేస్తాడు అతని. అతని అతని స్టూడెంట్ అనిపించుకుంటాడయ్యా.
ఆయనకు అలవాటు అలవాటయ్యా,
అవు
నువ్వెక్కడి నుంచి నాకు చేస్తావు? వేరే చోటుకి వెళ్దాం పరా, దానికి ఆటికి వెళ్దాం పరా.
ఆయనకు అలవాటు.
సార్ సార్ ఏదో బాగున్నట్టుంది, దీంతో చేయించండి మాకు.
వద్దవయ్యా నీకు దండం.
ఏమి ఏమి?
అది నీలాంటి వాళ్ళకి కాదయ్యా, చిన్న పిల్లలకి పెట్టింది. అది పోయిన తర్వాత మళ్ళీ కట్టేయాలని చాలా ఇబ్బంది.
ఆహాహా, ఏ రా రా రా.
వేరే చోటుకి పోదాం పరా. దా.
ఇదేదో రంగురాట్నం బాగుంది సార్, దీంతోనే.
ఏ రంగరాట్నం కాదయ్యా, తిరుమల కాదు ఇది, తిరుమల కాదు ఇది పార్క్ అయ్యా.
పార్కా
పార్క్ పిల్లలు ఆడుకోవడానికి పెట్టింది అయ్యా అది.
లంగడాటం లెక్కనే ఉంది.
లంగరాట్నం లాగానే ఉంటేను.
ఏ రంగరాట్నం కాదయ్యా, రంగరాట్నం.
అదే బొంగురాట్నం ఏదో చేపించు ఏదో ఒకటి.
లంగర్
సరే కానీ దీనికి ఏంటి చూస్తాం. కానీ శబాస్ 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 శబాస్.
ఏమి వంకర్లు టింకర్లు కూర్చొని తిరిగేది ఇది.
తిరిగేది ఏ తిప్పుతున్నాడు ఆయన, తిప్పమంటున్నాడు.
ఈయననేమో తిప్పు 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 అంటాడు.
ఏమో ఆయన వస్తున్నా సరిగా
అసలు కోచ్కేనే తెలియనట్టుంది.
ఏందయ్యా ఏందయ్యా మీ సంశయం ఏంది?
ఏం లేదులే.
ఆ ఏం లేదు, దీని గురించి చెప్పండి ఒకసారి.
ఏమి లేదు, ఇట్లా పట్టుకోండి, ఇట్లా ఇట్లా పట్టుకొని ఇద్దరు ఇట్లా తిరగండి, ఇట్లా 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 తిరగండి, ఇట్లా ఇట్లా తిరగండి, ఇట్లా ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి అయ్యా, అంతే అంతే.
ఓ పని చేయి, నువ్వు కూర్చో, మేము తిప్పుతాం నీకు.
ఏ ఆపవయ్యా, బుద్ధున్నోడు ఎవడు నువ్వు కోచ్ నా మాట అన్నాడు.
ఓ మరి ఏ మాట అనాలబ్బా?
బుద్ధి లేని మాటలు ఏం మాట్లాడతారయ్యా మీరు?
ఓ తోరి ఒకసారి
కోచ్ అన్న మాట నేనది
సరే సరే చూపించు.
కూర్చుంటే మాకు మాకు తెలుస్తుంది అయ్యా.
తెచ్చుకోండి. నేనేం చెప్పాను? పట్టుకోండి తిరగండి, పట్టుకోండి తిరగండి, పట్టుకోండి తిరగండి. కానీ ఏంటి తిరగండి.
ఇదిగో.
Stop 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 stop. నువ్వు లెయ్యవయ్యా,
లేచిన
ప్రశాంతంగా పట్టుకొని ఇట్ట తిరగండి వయ్యా, ఇట్ట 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 తిరగండి వయ్యా, ఇట్లా ఇట్ట తిరగండి, ఇట్ట ఇట్ట తిరగండి. నువ్వు డ్యాన్స్ చేయొద్దు, డ్యాన్స్ చేయొద్దయ్యా, డ్యాన్స్ చేయొద్దు. Stop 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 stop.
బా ఏం సార్ మొత్తం ఈ కోచ్ మొత్తం మనల్ని చెమటలు చెమటలు తీసి పడేసి. అబ్బా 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 అబ్బా, అదిగో కొంచెం నాకు కూడా పొట్ట కొరుకుతున్నట్టు ఉంది.
అబ్బా చాలా చాలా ఎక్కువైపోయా, పూర్తి ఎక్కువైపోయా.
నువ్వు కూడా కొంచెం.
సరే కానీ
ఆ,
ఆ,
ఈ రోజుకి అయిపోయింది.
ఆ,
చూడు, మీ పొట్ట అయితే దాదాపు నాలుగు కేజీలు తగ్గింది భయ్యా.
పొట్ట నాలుగు కేజీలు తగ్గిందే?
నాలుగు కేజీలు తగ్గిపోయింది భయ్యా.
ఆ.
ఇతను చూడు, యవ్వనం వచ్చేసింది ఆ యంగ్ ఒక్క రోజుకే.
ఏ, ఒక రోజుకే?
ఈ రోజుకి చాలు కానీ రేపు ఉదయం మళ్ళా, రేపు ఉదయం
ఆ, ఆ, సరే. ఆ, సరే.
మంచి.
తెల్లవారుజామున రెండు గంటలకు కలిసండి.
Okay sir, right. అబ్బా అయ్యో, ఏం రాత్రి కూడా తిండి తినలేకపోతే, పొద్దున చూసేవాళ్ళు వేయలేకపోతే, ఎక్కడొక్కడ పట్టుకొని బా, పిక్కలు పట్టుకొని బా, ఆ శరీరం అంతా నొప్పి చేస్తా ఉంది.
అవ్. నాకట్లే ఉంది. అమ్మో, రాత్రి నిద్ర లేదు అసలుకి.
మళ్ళా మళ్ళా ఈరోజు కూడా మళ్ళా పొద్దున్న ఇప్పుడు పోవాలా మనము ఎక్సర్సైజ్కి.
అయ్యి సుల్క్ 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 అంటుండే ఎక్కడ చూసినా. ఈ చెయ్యి ఈ చెయ్యి మనకట్ట ఇట్ట లేదు, ఈ కాలు లేదు.
బా నొప్పి నొప్పి కాదురా దేవుడు. అయ్యి
అమ్మా వద్దు తండ్రి, ఈ ఎక్సర్సైజ్ వద్దు, ఈ తగ్గేది వద్దు.
లేకుంటే లేకపా, ఈ ఎక్సర్సైజ్ లేకుంటే లేకపా.
నేను నా నేను రాను తండ్రి, నా చేత కాదు.
ఆ, సరే సరే, రావద్దులే, నేను కూడా పోన్లే, సరేనా?
నేను బా మోతులు బుద్ధి వచ్చింది.
అవు అవు వద్దులే, అవు అవు.
మనకేం అవసరం అది, పని చేసుకుంటే అయిపోయింది కాడ అంతే.